హాయ్, హలో, నమస్కారం అండి. Welcome to my channel Rangolis and saree vlogs. అందరూ బాగున్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను మాత్రం చాలా చాలా బాగున్నానండి. చెన్నై షాపింగ్ మాల్లో దసరా ఆఫర్స్ పెట్టారండి. చూడండి ఎలా ఉన్నాయో. 1999కి పెట్టారండి పట్టు శారీస్. సూపర్ క్వాలిటీలో సూపర్గా ఉన్నాయండి. 849కి అండి శారీ. ఈ శారీ వచ్చేసి చాలా బాగున్నదండి. ఇది 749కి అండి. ఆ శారీ వచ్చేసి సూపర్ క్వాలిటీలో సూపర్గా ఉన్నాయండి. కలర్ మాత్రం సూపర్గా ఉన్నాయండి అన్నీ. నేను షాపింగ్ కోసం అని వచ్చానండి ఇక్కడికి, చెన్నై షాపింగ్ మాల్కి. అందుకే వీడియో తీసి పెట్టాను. చూడండి ఎలా ఉన్నాయో. మీరు కూడా కావాలనుకుంటే వచ్చి షాపింగ్ చేయండి. చెన్నై షాపింగ్ మాల్లో సూపర్ క్వాలిటీలో తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. చూడండి, ఈ శారీ వచ్చేసి బార్డర్ పింక్ కలర్, పర్పుల్ ఎంత ఎంత బాగుందండి. 1999కి ఉందండి ఈ శారీ మాత్రం. చాలా క్వాలిటీగా సూపర్గా ఉందండి ఆ శారీ. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి కదండి, పూజల కోసం కూడా పనికొస్తాయండి ఇలాంటివి. చూడండి ఎలా ఉన్నాయో. 849కి అండి. కంపల్సరీగా పూజలకి పనికొస్తాయండి. చూడండి ఎలా ఉన్నాయో. నవరాత్రుల పూజల కోసం పనికొస్తాయి. చాలా చాలా క్వాలిటీ పరంగా సూపర్గా ఉన్నాయండి. లైట్ వెయిట్ కలర్లో చాలా బాగున్నాయండి. డార్క్ కలర్, లైట్ కలర్స్ అన్ని చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఈ శారీ వచ్చేసి ఎలా ఉందో. చూడండి ఎలా ఉన్నాయి శారీస్. ఈ షాపింగ్ మాల్ వచ్చి కొంపల్లిలో ఉంటుందండి. జీడిమెట్ల కొంపల్లి చిన్న షాపింగ్ మాల్. చాలా చాలా బాగున్నాయండి. క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉన్నాయండి కలర్. చూడండి, ఈ శారీ వచ్చేసి 899 అండి. చాలా బాగుందండి ఈ శారీ కూడా క్వాలిటీ అయితే. ఈ శారీ చూడండి ఎలా ఉందో. మాకు తక్కువ ప్రైస్లో పడుతుందండి అన్ని శారీస్ వచ్చేసి. చూడండి, ఈ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి. 949 అండి ఈ శారీ వచ్చేసి. చూడండి ఎలా ఉన్నాయి శారీస్. మనకి ఏం కావాలంటే అది తీసుకోవచ్చండి. ఆఫర్స్ పెట్టారండి, మంచి ఆఫర్స్ పెట్టారండి చెన్నై షాపింగ్ మాల్ వాళ్ళు. చూడండి ఎలా ఉన్నాయో ఆల్ శారీస్. ఇవి డైలీ వేర్ శారీస్ అంటే 225 రూపీస్ పడుతుందండి ఒక శారీ వచ్చేసి. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి, 225 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. చూడండి ఎలా ఉందో. ఈ శారీ వచ్చేసి 275 అండి. చాలా క్వాలిటీ మాత్రం మెత్తగా స్మూత్గా చాలా బాగున్నాయండి. ఇది 449 అండి, పార్టీ వేర్. చూడండి ఎలా ఉన్నాయో. పార్టీ వేర్ ఓన్లీ చాలా బాగున్నాయండి. క్వాలిటీ పరంగా ఇవి కూడా సూపర్గా ఉన్నాయండి. ఇది కూడా 449 అండి. చూడండి చాలా చాలా బాగున్నాయండి శారీస్ మొత్తం. ఇది 699 రూపీస్ అండి. ఇది కూడా పట్టు శారీలు అండి.
క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయండి. మనకు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. ఇవి మాత్రం వర్క్ శారీస్ అండి. ఆల్ వర్క్ శారీస్ అండి ఇవన్నీ. చాలా చాలా బాగున్నాయండి శారీస్ మొత్తం. ఇక్కడ చూపించమంటే చూపిస్తున్నారండి శారీస్. చూడండి, ఎల్లో శారీస్ ఎంత బాగుంది. ఎల్లో శారీ చాలా చాలా బాగుందండి శారీ. లైట్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది. బార్డర్ రెండు లైట్గా వచ్చేసింది. వర్క్ కూడా చాలా చాలా బాగుందండి. ఇక్కడ గోల్డెన్ కలర్, ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ అండి. హెవీ వర్క్ కాకుండా చాలా సింపుల్గా చాలా సూపర్గా ఉన్నాయండి వర్క్ మాత్రం. చూడండి, పింక్ కలర్ శారీ ఎలా ఉందో. బార్డర్ మాత్రం సింపుల్గా సూపర్గా ఉన్నాయండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయి శారీస్ మొత్తం. సూపర్ క్వాలిటీతో సూపర్గా ఉన్నాయండి. లైట్ బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసి ఉన్నాయండి. చాలా పిస్తా కలర్ చూడండి ఎలా ఉందో. పింక్ కలర్ చూడండి ఎలా ఉన్నాయో. సూపర్గా ఉన్నాయండి ఆల్ శారీస్. ఇవన్నీ ఆల్ శారీస్ వర్క్ శారీస్ అండి. క్వాలిటీ పరంగా సూపర్గా ఉన్నాయండి. చూడండి, పింక్ శారీ ఎలా ఉందో. స్మాల్ బార్డర్ వచ్చేసి హెవీ వర్క్ కాకుండా చాలా బాగుందండి. సింపుల్గా వచ్చేసేయండి అన్నిటికీ వర్క్. చూడండి ఎలా ఉన్నాయో. బ్లూ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో. స్మాల్ బార్డర్ వచ్చేసి స్మాల్ వర్క్ చాలా సింపుల్గా సూపర్గా ఉన్నదండి. మనం పార్టీ వేర్కి ఫుల్ సెట్ అవుతుందండి ఈ శారీ వచ్చేసి. ఇది 1000 నుంచి స్టార్ట్ అవుతుందండి. దీని ప్రైసెస్ 1000 నుంచి స్టార్ట్ అవుతుంది. 2000, 3000 అలా ఉన్నాయండి వీటి మీద శారీ మీద ప్రైసెస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి.